హాయ్ అండి, welcome back to real life stories. కోడలు మాటలు విన్న నరేష్ గారికి బాధ కలిగింది. కళ్ళకు పెట్టుకున్న కళ్ళజోడు తీసి కంట్లో తడి తుడుచుకొని లోపలికి వచ్చారు. అప్పటి వరకు షాక్లో ఉన్న సుమిత్ర భర్త రాగానే ఏడుస్తూ నరేష్ గారిని హత్తుకుని, ఏవండి అసలు నేను ఎందుకు బ్రతుకున్నానా అనిపిస్తుంది. కోడళ్ళన్నీ ఎదిరించడమే కాకుండా నన్ను కొట్టడానికి చెయ్యెత్తిందండి. అంతేకాదు మన అమ్మాయి కడుపుతో ఉందన్న విషయం పక్కన పెట్టి తన సంసార విషయంలో లేనిపోని దెప్పి పొడుపులు పొడిచింది. అసలు ఏంటండి మనకి ఈ పరిస్థితి అని సుమిత్ర ఏడవగానే, ముందు నన్ను వదులు సుమిత్ర. అది కాదండి, వదులు అన్నానా? కాస్త గంభీరంగానే నరేష్ గారు గొంతొచ్చేసరికి సుమిత్ర ఏడుస్తూ నరేష్ గారిని వదిలి కాస్త దూరం జరిగింది. చాచిపెట్టి సుమిత్ర చెంపపై ఒకటి ఇచ్చారు నరేష్ గారు. అమ్మని కొట్టేసరికి సునీతకు భయమేసి ఒక అడుగు వెనక్కి వేసింది. ఏవండి అంటూ భయంగా చూసింది సుమిత్ర. చంపేస్తాను, పిచ్చి పిచ్చి డ్రామాలాడావంటే. అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇలా నన్ను కొడతారా మీరు? వగల్మారి ఏడుపు ముఖానికి తగిలించుకుని అడిగింది. నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, అంతా నేను చూశాను, చెవులారా విన్నాను, ఎవరు ఎలా మాట్లాడారో విన్నాను. కొంచెమైనా సిగ్గుసరం లేకుండా కోడల్ని కొట్టడానికి చెయ్యెత్తావు. అసలు నీ సంస్కారం ఏమైంది? సమీరా ప్లేస్లో మన అమ్మాయి ఉంటే అలానే చేస్తావా? తప్పు చేస్తే ఎవరినైనా నేను అలానే చేస్తాను అంది. అవునా, మరి తప్పు ఎవరిది, నీదా సమీరాదా? సూటిగా అడిగాడు. ఇంకెవరిది, సమీరాది. నోరు ముయ్, అబద్ధాలు ఆడావంటే నాలుక చీరేస్తా. ఇప్పుడు నేను కొట్టిన దెబ్బ నీ కోడల ముందు కొట్టుంటే నీ పరువు ఏం కావాలి? మాట్లాడలేదు సుమిత్ర. కూతురు దగ్గర మన కోడల గురించి అంత గుసగుస చెప్పే పని ఏంటి? సమీర కార్తిక్ని అదుపులో పెట్టుకుని కాపురం చేస్తుందా? నువ్వు చూసావా? అది కాదండి, ఇంకోసారి సమీరాని ఏమన్నా అన్నావంటే తెలుసు కదా ఏం చేస్తాను అని సుమిత్రని చంపేలా చూసి సునీత వైపు చూశారు. మీ అమ్మమ్మే మరదలు గొడవ పడతారు, మధ్యలో నీకెందుకు? సమీర అమ్మని తిడుతుంటే నీ కోపం వచ్చింది. మరి అమ్మ సమీరాని తిట్టినప్పుడు నీ కోపం రావాలి కదా, మరెందుకు రాలేదు? అది కాదు నాన్న, ఎంత కాదన్నా కడుపుతో ఉన్నావు కదా అని నిన్నేం అనలేకపోతున్నా. సమీర నీకు ఇవ్వాల్సిన గౌరవం ఇస్తుంది. చూపు దగ్గర తను చూసినట్టు చివరికి మీ అమ్మ కూడా నిన్ను చూడదు. పని కట్టుకుని నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి నీకు అన్నీ కొనివ్వాల్సిన అవసరం తనకేంటి? వారం వారం నీకు నచ్చిన వంటలు వండి పెట్టే పని తనకెందుకు? నాకెందుకని వదిలేసినా తను ఇంట్లోనే ఉండొచ్చు కదా, నిన్నెందుకు తోబుట్టువులా చూసుకుంటుంది? ఆ మాత్రం ఆలోచన లేదా నీకు? ఎవరు ఎలాంటి వాళ్ళు నీకు అన్నీ తెలుసు, అయినా సరే అమ్మ తరపున మాట్లాడతావు. ఇంకోసారి సమీర విషయంలో నువ్వు కలుగు చేసుకున్నావంటే ఊరుకునేది లేదు. తన తండ్రి సమీరాను వెనకేసుకుని వచ్చేసరికి సునీత కోపం వచ్చింది. ఇప్పుడే నాకు అర్థమవుతుంది నాన్న, ఎవరి ఎలాంటి వాళ్ళు. చీటికి మాటికి ఇంటికి వస్తున్నాననే కదా నీకు మీ కోడలికి బాగా లోకువైపోయా. అందుకే కదా ఈరోజు నీ కోడలి చేత మాటలు పడ్డాను.
జరిగిందంతా చూశాను విన్నాను అంటున్నారు కదా, మరి కోడలు కూతుర్ని దెప్పి పొడిచినప్పుడు ఎందుకు నాన్న మౌనంగా ఉన్నారు? తండ్రిని నిలదీసింది. ఎందుకు మౌనంగా ఉన్నానమ్మా? నువ్వు సమీరాని అన్నందుకే కదా తను నిన్ను అనటానికి సరిపోయింది. లేదంటే తను ఎందుకు నిన్ను అంటుంది? తప్పు మీ అమ్మదమ్మా, అది గ్రహించు. మొన్న అమ్మ చెప్పిన విషయం బట్టి అర్థమవుతుంది మీకు కూతురు కన్నా కొడుకు కోడలు ముఖ్యమని. వస్తాను నాన్న అని సుమిత్ర వైపు చూసి ఏడుస్తూ ఇంటికెళ్ళింది సునీత. ఛీ, నిన్ను చూస్తేనే చిరాకొస్తుంది. ఇంట్లో జరుగుతున్న విషయాలన్నీ కూతురికి చెప్తున్నావా? సిగ్గులేందానా అని భార్యను తిట్టి లోపలికెళ్లారు నరేష్ గారు. కోపంతో రగిలిపోయింది సుమిత్ర. రూమ్కొచ్చిన సమీర సోఫాలో కూర్చొని తనలో తానే బాధపడింది. ఇన్ని రోజులు అత్తగారిని తక్కువ అంచనా వేసింది, కానీ ఈరోజు అత్తగారి మాటలు కొట్టే వరకు రావటం అన్నీ తలుచుకొని అత్తగారి మనసులో తన మీద ఎంత పగుందో అర్థమవ్వగానే ఏడుపొచ్చింది సమీరాకి. మధ్యాహ్నం భోజనం చేయలేదు, వాక్ కూడా చేయలేదు. ఆ రోజు సాయంత్రం వరకు ఒక్కతే రూమ్లో ఉంది. ఫోన్ కూడా ఆఫ్ చేసింది. ఎక్కడైతే అమ్మ వాళ్ళు ఫోన్ చేస్తే ఎమోషన్లో గొడవ చెప్పేస్తాను అనుకుని సైలెంట్గా తనలో తానే ఏడ్చింది. ఈవినింగ్ 6 అవుతుండగా ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చింది. సుమిత్ర వంటగదిలో ఏదో వండటం చూసి మౌనంగా మేడపైకి వచ్చి కూర్చుంది. ఒకవేళ వంటగదికి వెళ్ళినా సుమిత్ర దెప్పి పొడిచే మాటలు ఇవన్నీ ఆలోచించి ఎందుకు వచ్చిన గొడవ, ఒక్కతే పైకి వచ్చి కూర్చుంది. ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాడు కార్తీక్. రాగానే నవ్వుతూ పలకరించి చేతికి మంచినీళ్ళు ఇచ్చే తన భార్య కనిపించకపోయేసరికి ఫ్రెష్ అయ్యి కిందకొచ్చి సోఫాలో కూర్చున్నాడు. నాన్న కాఫీ తాగుతావా? ఎప్పుడొచ్చావు ఆఫీస్ నుంచి? కొడుకు పక్కన కూర్చొని అడిగారు నరేష్ గారు. ఇప్పుడే వచ్చానన్నా అని వంటగది వైపు చూసి సమీర కాఫీ తను మేడపై ఉన్నట్టుంది అంది. సుమిత్ర కార్తీక్కి కాఫీ తెచ్చివ్వన్నారు. తెస్తున్నాను, వాడికి పెళ్ళైనా వాడి పనులు నేనే కదా చేయాలి అని కాఫీ తెచ్చి తీసుకో నాన్న, కాఫీ తాగు అని కాఫీ కప్ చేతికిచ్చింది. సుమిత్ర ముఖం డల్గా ఉండడం చూసి, ఏంటమ్మా అలా ఉన్నావు? నేను ఎలా ఉంటే మీకెందుకు నాన్న? ఈ ఇంట్లో కొట్టే వరకు అందరూ నా మీదకి వస్తున్నారు. సాధ్యమైనంత వరకు నాకు దూరంగా ఉండండి, లేదంటే నా బుద్ధులు మీకు అంటుకుంటాయని సుమిత్ర లోపలికి వెళ్ళగానే కార్తీక్ ఏం అర్థం కాలేదు. ఏంటి నాన్న, అమ్మ ఎందుకు అలా మాట్లాడుతుంది? అసలు ఏం జరుగుతుంది? తెలుసుకొని నువ్వేం చేస్తావురా? ముందు కాఫీ తాగు, అత్త కోడలు గొడవలు మామూలే అని నరేష్ గారు అనగానే కార్తీక్ విషయం అర్థమై ఆలోచిస్తూ టెర్రస్ పైకి వెళ్ళాడు. సమీర్గా ఒంటరిగా కూర్చొని బాధపడడం చూడగానే షాక్ అయ్యాడు. సమీర ముఖమంతా కందిపోయింది. సమీర ఆమె పక్కన కూర్చొని భుజం చుట్టూ చేయి వేశాడు. తన బాధను పక్కన పెట్టి, ఏమండి ఎప్పుడు వచ్చారు? ముఖాన చిన్న నవ్వు పులుముకొని అడిగింది. ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదండి, డే టైం కదా, కొద్దిగా నీరసంగా ఉంది అంతే. ఇంట్లో కాస్త ఉక్కగా ఉందని పైకి వచ్చి కూర్చున్నా. కాఫీ ఇవ్వనా? ఏయ్ నిజం చెప్పవే, ఆమె చిన్ పట్టుకొని కాస్త కోపంగానే అడిగాడు. ఏం లేదు సమీరా, నాకు తెలుసు నాన్న చెప్పారు నీకు అమ్మకి మధ్యన గొడవైందని. చెప్పు, అసలు ఎందుకు వచ్చింది గొడవ? అమ్మ ఏం మాట్లాడింది? నువ్వేం మాట్లాడావు? ఇరువైపులా ఏం జరిగిందని అడిగాడు. జరిగిన విషయం ఉన్నది ఉన్నట్టు చెప్పింది. అంతా విన్న కార్తీక్కి ఎక్కడ లేని కోపం వచ్చింది. ఏంటి నువ్వు అనేది? కొట్టడానికి చెయ్యెత్తిందా? అన్నీ తెలుసుండి అక్క ఎలా అమ్మ తరపున మాట్లాడింది? అసలు ఏం జరుగుతుంది ఇంట్లో? ప్లీజ్ అండి, మీరేం మాట్లాడకండి. ఈరోజు జరిగిన దాన్ని బట్టి నాకు ఓ విషయం క్లియర్గా అర్థమైంది. అత్తమ్మకి నేను అసలు అంటేనే ఇష్టం లేదు అని. అందుకే సాధ్యమైనంత వరకు కాస్త దూరంగానే ఉంటానని కార్తీక్ ఎదపై తలవాల్చింది. సుమిత్ర దగ్గరికి వెళ్ళి నేరుగా గొడవ పెట్టుకోవాలనుకున్నాడు. కానీ గొడవంతా పక్కన పెట్టి నా కొడుక్కి నాకు మధ్యన గొడవలు పెడుతున్నావా అని సమీరానే అంటుందని ఆలోచించి కార్తీక్ ఇంకేం మాట్లాడలేదు. చాలాసేపు ఇద్దరు పైన ఉన్నారు. సుమిత్ర భోజనం చేసి నరేష్ గారి వైపు కోపంగా చూసి తన రూమ్కి వెళ్ళింది. నరేష్ గారు భోజనం చేసి టెర్రస్ పైకి వచ్చారు. సమీర కార్తీక్ ఇద్దరు ఆలోచనలో ఉండటం చూసి, రే కార్తీక్, ఏంటి నాన్న అని ఇద్దరు పైకి లేచారు. జరిగిందంతా సమీర చెప్పుంటుంది, అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. సమీర నువ్వు సపరేట్గా ఉండండి రా. తండ్రి మాటలకి షాక్ అయ్యాడు కార్తీక్. సమీరా పరిస్థితి కూడా అంతే. ఏంటి నాన్న నువ్వు అనేది? అవును, ఎన్ని రోజులు ఇంట్లో గొడవలు? మీ అమ్మకి నీ విలువ, సమీర విలువ తెలియాలంటే మీరు దూరంగానే ఉండాలి. అప్పుడు కానీ మీ అమ్మకు బుద్ధి రాదు అన్నారు. ఆ పని మాత్రం చేయకండి నాన్న, ఇప్పటి వరకు బాగానే ఉన్నాం కదా, ఇకపై అలానే ఉందాం. ఈ గొడవలు ఇవన్నీ మామూలే, దయచేసి సపరేట్ అనే మాట రానివ్వకండి. అవును మామయ్య, మాకు సపరేట్ అవ్వాలన్న ఆలోచన అస్సలు లేదు. ఏదో గొడవైందని మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు మామయ్య. అందరం కలిసే ఉందాం. ఇప్పుడు కాకపోయినా రేపన్న రోజున అత్తమ్మ మనసు మారుతుంది. మీ ఇద్దరూ అర్థం చేసుకున్నట్లు తను అర్థం చేసుకోవటం లేదు కదమ్మా. ఏం చేయను, ఈ వయసులో కూడా అది అలా ఉంటుంది అంటే ఏమనాలో కూడా అర్థం కావటం లేదు. నా అసమర్థకి నేనే బాధపడుతున్నా అని నరేష్ గారు వెళ్ళగానే కార్తీక్ సమీర ఇద్దరు రూమ్కి వచ్చారు. ఏవండి భోజనం చేద్దురు రండి, ఆకలిగా లేదు సమీరా అని బయట లాన్లో కూర్చున్నాడు. సమీరాకు అర్థమైంది కార్తీక్ బాగా డిస్టర్బ్ అయ్యాడని. ఇకపై తనకి అత్తమ్మ మధ్యన ఏం జరిగినా కార్తీక్ వరకు తీసుకుని వెళ్ళకూడదని కిందకెళ్ళి భోజనం ప్లేట్లో పెట్టుకుని రూమ్కి వచ్చింది. ఏవండి? ఏంటి సమీరా? రండి భోజనం చేద్దాం. ఆకలిగా లేదు కార్తీక్. సుమిత్ర పద్ధతి నచ్చడం లేదు. అలా అని తల్లితో గొడవ పడలేడు. లోపలే బాధను దిగమింగుకొని ఆమె దగ్గర కూర్చుని కూర్చుని చేపట్టుకొని, నాకు ఆకలిగా లేదు అని చెప్పాను కానీ నీ ఆకలి మర్చిపోయాను.
మూర్ఖుణ్ణి నేను అని బాధగా అన్నాడు. అబ్బాయి ఏంటండి మీరు నా మనసు బాధపడేలా మాట్లాడుతున్నారు, ఇంకెప్పుడు అలాంటి మాటలు మాట్లాడకండి ప్లీజ్ అంటూ కార్తిక్ని హత్తుకుంది. ఏం చేయను, కన్న తల్లిని ఎదిరించలేను, తప్పొప్పులు తెలుసుకోలేనంత చిన్నపిల్ల అయితే కాదు కదా అమ్మ. సడన్గా అమ్మలో ఈ మార్పు ఏంటో నాకు అర్థం కావటం లేదు సమీరా. ఏమీ లేదండి, ఎక్కడ మమ్మల్ని దూరం చేస్తాను, తల్లిగా ఆవిడ భయం అంతే, మీరేం ఆలోచించకండి. చెప్పండి కొత్త ఆఫీస్ ఎలా ఉంది, అక్కడ వర్క్ ఎలా ఉంది అని కార్తిక్ని మాటల్లో పెట్టి భోజనం తినిపించడం స్టార్ట్ చేసింది. బాగుంది సమీరా, వర్క్ ఏముంది మామూలే, కానీ దగ్గరుండి మనం అన్నీ చూసుకోవాలి, కొంచెం బాధ్యతగా ఉండాలి. కానీ జర్నీ కారణంగా నీరసం వస్తుంది, బైక్ మీద కనీసం అరగంట పైనే పడుతుంది, దానికి తోడు ట్రాఫిక్ ఒకటి కదా, మామూలుగా రావటం లేదు తలనొప్పి అన్నాడు. నాన్న కారు ఎప్పుడు తెస్తారు? కారులో అయితే పెద్ద ఇబ్బంది అనిపించదు కదా, తెస్తారు, నువ్వేం ఆలోచించుకని ఇద్దరు కలిసి భోజనం చేసి నిద్రలోకి జారుకున్నారు. వచ్చిన దగ్గర నుంచి అలా గదిలో కూర్చుని ఏడుస్తూనే ఉన్నావు, అసలు ఏం జరిగిందో అడుగుతుంటే చెప్పవేంటి? కాస్త గట్టిగానే అడిగింది మంగాదేవి. ఏం లేదు అత్తమ్మా, మా మరదలు ఎంతో మంచిదనుకున్నాను కానీ చాలా చెడ్డదని ఈరోజే అర్థమైంది. చంపల మీద కన్నీరు తుడుచుకుంటూ నిన్న మొన్నటి వరకు మా మరదలు మంచిదన్న నువ్వే ఈ రోజున ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని రవిని అడిగాడు. ఎందుకంటే సమీరా నన్ను అంటూ ఆగిపోయింది. ఎదురుగా మంగాదేవి ఉండటం చూసి చెప్పవే ఆగిపోయావంది మంగాదేవి. ఏం లేదు అత్తమ్మా, కాస్త చిరాగ్గా ఉంది, స్నానం చేసి వచ్చాక మాట్లాడతా అని సునీత రవి వైపు చూసి స్నానానికి వెళ్ళింది. రవి, ఏంటమ్మా చూస్తుంటే ఏదో జరిగిందని అర్థమవుతుంది, నాకు తెలిసి సమీరాతో గొడవపడి ఉంటుంది. సునీత ఏం చెప్తుందో విని సమీరాకు ఫోన్ చేసి విషయం ఏంటో కనుక్కో, మాటలు మనం గుడ్డిగా నమ్మటానికి వీల్లేదు, సరేనా? సరే అని రవి ఆలోచిస్తూ కార్తిక్కి ఫోన్ చేశాడు. నిద్రలో ఉన్న కార్తిక్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఈ టైంలో సమీరా కాల్ చేయడం కరెక్ట్ కాదని నరేష్ గారికి ఫోన్ చేసి రవి జరిగిన గొడవంతా తెలుసుకున్నాడు. అంతా విన్న రవికి ఎక్కడ లేని కోపం వచ్చింది. సరే మామయ్య ఉంటానని ఫోన్ కట్ చేసి బయటకు వచ్చి కూర్చున్నాడు. ఇంకా ఉంది.
Thanks for watching.